హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి చిన్న చిన్న పిల్లోస్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనము దివాన్ మీదకి, అలాగే మంచం పైన, బెడ్ బెడ్ పైన పెట్టుకోవడానికి అలా వాడుతూ ఉంటాం కదా. ఇవి మనము పిల్లో కవర్ మన దగ్గర చిన్నవి లేనప్పుడు, ఎవరైనా బ మీ ఇంటికి గెస్ట్లు వస్తున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా చాలా దీనికి పిల్లో కవర్ లేకపోయినా మనం ఇంట్లో నార్మల్గా ఉండే పిల్లో కవర్స్ తోటి దీన్ని బాగా కవర్ చేయొచ్చు. అలాగే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ విధంగా లోపల పెట్టేసేయండి. పెట్టేసి ఇలా మడవకుండా ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా చూడండి, ఇలా ఇప్పుడైతే ఇలా క్రాస్గా తీసుకొని ఫస్ట్ ఇలా మనకి పిల్లో ఎంతవరకు అయితే ఉందో అంతవరకు ఇలా మడత పెట్టేసేయండి. తర్వాత ఇదంతా సరిచేయండి. ఇలా చేసేసామంటే చూడండి, ఇది పిల్లో కవర్ దీనిదేనా అన్నట్లుగా అయిపోతుందన్నమాట. నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే పిల్లో కూడా ఎంత బాగుందో చూడండి, దీనికే కవర్ కుట్టించామనేటట్టుగా ఉంటుందన్నమాట. ఇలా లోపలికి మర్చి పెట్టేసామంటే అసలు నీట్గా ఉంటుంది. మనం దివాన్ పైన, సోఫా పైన పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. కార్లో వెనకాల పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో ఇలాంటివి టీషర్ట్స్ ఉంటూ ఉంటాయి కదా. ఇలా మనకి ఇలా వచ్చినటివి క్యాప్ వచ్చిన టీషర్ట్స్ను మనము మడత ఇలా పెట్టేస్తూ ఉంటాం. ఇలా పెట్టడం వల్ల అది తీసిన ప్రతిసారి ఓపెన్ అవుతూ ఉంటుంది, మడత కూడా నీట్గా ఉండదు. అలా కాకుండా ఇలా పెట్టేసామంటే చూడండి, మనకి నీట్గా ఉంటుంది. అలాగే మనం ఇలా క్యాప్ ఉన్న టీషర్ట్ తోటి మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మనము క్యాప్ ఉండేది చలికి వేసుకొని పోతూ ఉంటాం కదా. మనం బయట మనకి బరువు అనిపించినప్పుడు, అలాగే మనకి హ్యాండ్ బ్యాగ్ అవసరం పడినప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా మర్చేసి తర్వాత ఇలా దానికి థ్రెడ్స్ వస్తాయి కదా క్యాప్కు, దాన్ని ఇలా లాగేసామనుకోండి దగ్గరికి, చూడండి ఇలా లాగేసేసి దీన్ని ముడి వేసేసేయండి. ఇంకా అంతే, మనకైతే హ్యాండ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి అందంగా ఉంది. అలాగే దీంట్లో మనం మొబైల్ పెట్టుకోవాలన్నా, ఇంకా ఏదైనా మనం డైలీ వాడేటివి ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఈ టీషర్ట్ని మనము మడత పెట్టేసేటప్పుడు ఇలా మడత పెట్టేసి పెట్టేసినా కూడా బీరువాలో నీట్గా ఉంటుంది, అటు ఇటు తీసినప్పుడు పడిపోకుండా ఉంటుంది. అలాగే చూడండి, హ్యాండ్ బ్యాగ్ కూడా ఎంత బాగుందో కదా, చూడ్డానికి కూడా చాలా వెరైటీగా చాలా కొత్తగా కనిపిస్తుంది కదా. ఇలా మనకి రెండు ఉపయోగాలు, మడత ఊడిపోకుండా ఉంటుంది, అలాగే ఇలా హ్యాండ్ బ్యాగ్ కూడా పనికొస్తుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే తమలపాకుని తింటూ ఉంటాం కదా పాన్గా. ఇలా కనుక తిన్నారనుకోండి మనకి వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అవ్వచ్చు అనమాట. ఫస్ట్ అయితే తమలపాకును శుభ్రంగా కడిగేసేసి ఇలా ఒక తమలపాకును ప్లేట్ పైన పెట్టేసి కొన్ని పాలనైతే వేయండి. పాలులో తమలపాకు కొద్దిగా నానుతుంది, పాలు కూడా ఇలా ఉండిపోతాయి అన్నమాట. తర్వాత దాంట్లో కొద్దిగా సోంపు, అలాగే ఒక నాలుగు మిరియాలు, అలాగే ఒక రెండు లవంగాలు, కొద్దిగా హనీ వేసేసి ఇప్పుడు ఇవన్నిటిని ఇలా తమలపాకులోనే చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి మనం రోజు కనుక ఈ తమలపాకును కనుక తిన్నామనుకోండి మనకి టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే హనీ అవన్నీ వేసాం కదా, కొద్దిగా పాలులో కూడా నానింది కాబట్టి టేస్టీగా ఉంటుంది. అలాగే సోంపు, మిరియాలు, లవంగాలు ఉండడం వల్ల వెయిట్ లాస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతామన్నమాట. తమలపాకు వల్ల కూడా వెయిట్ లాస్ అవుతాము. అందుకోసమని ఇలా చేసి చూడండి, మనకి తినాలనిపిస్తుంది, స్వీట్గా ఉంటుంది కాబట్టి. అలాగే వెయిట్ లాస్ కూడా అవుతాము. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇప్పుడు చలికాలం కాబట్టి కొద్దిగా హాట్గా ఉండే వాటర్ని అయితే తాగుతూ ఉంటాము. మరి చల్లగా ఉంటే తాగుబుద్ధి కాదనేసి కొద్దిగా హాట్ వాటర్ని అయితే తాగుతూ ఉంటాము. ఇలా బాటిల్లో పోసి పెట్టుకుంటూ ఉంటాము, ప్రతిసారి కాంచుకోలేమని. ఇలా బాటిల్లో పోసి పెట్టుకున్నప్పుడు మనం మూత ఇది కొద్దిగా ఆవిరికి ఇది టైట్గా అతుక్కొని పోతుందన్నమాట. అలాగే ఇలా తీయడానికి కూడా జారుతూ ఉంటుంది. చూడండి చాలా స్మూత్గా ఉంది, అసలు తీయడానికి రాదనమాట. అందుకోసమని నేను ఎప్పుడైనా సరే మూత టైట్గా పట్టేసినప్పుడు ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా తిప్పేసామనుకోండి, ఇది గ్రిప్ ఉంటుంది కాబట్టి జారకుండా మనకి క్యాప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకు అసలు జారిపోయే ఛాన్సే ఉండదు. క్యాప్ అనేది చాలా ఈజీగా తీయొచ్చు అనమాట. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి తీయడం వల్ల మనకి మూత తీయడం ఈజీ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి ఒక జాలి గిన్నె ఉంటే చాలండి, ఈ సంక్రాంతికి మనము ముగ్గులను అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. కొంతమందికి ముగ్గులు వస్తాయి, కొంతమందికి రావు. మరి రాని వాళ్ళు ముగ్గులు రాలేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా, పక్కన వాళ్ళని ముగ్గులు వేయండి అని అడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. చూడండి, ఒక ప్లేట్ పైన అయితే నేను వేస్తున్నాను. మీరు ఫ్లోర్ పైన గుమ్మం ముందర వేసుకుంటూ ఉన్నప్పుడు మీరు ఈ పసుపు ఇవన్నీ పోకుండా ఉండాలంటే కొద్దిగా తడి చేసి తడి పైన ఇలా పసుపునైతే చల్లేసేయండి. మనం ఇలా జాలి గరిటెతో వేసామంటే పసుపు మొత్తం స్ప్రెడ్ అవుతుందన్నమాట. తర్వాత ఇలా మనము జాలి గిన్నె ఉంటుంది కదా, జాలి గిన్నెని ఇలా పెట్టేసేసుకొని మీకు కలర్స్ కావాలంటే కలర్స్ ముగ్గును వేయండి. ఇలా నేనైతే ఇప్పుడైతే వైట్ ముగ్గు పొడితో వేస్తున్నాను. మీకు కలర్స్ కలర్స్ కావాలంటే ఇప్పుడు కలర్స్ వస్తూ ఉన్నాయి కదా, కలర్స్ తోటి కూడా వేసుకోండి. ఇలా జాలి గిన్నెని ఇలా పెట్టేసేసి ఇలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకొని నేనైతే ఇది మధ్యలో దాని చుట్టూ రౌండ్గా వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసామంటే మనకి నీట్గా చుక్కలు ముగ్గులాగా వస్తాయన్నమాట. చుక్కలు ఉంటుంది కదా, అలా చుక్కలు పెట్టినట్లుగా వస్తాయి. మనకి కొత్తగా ఉంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇలా గుమ్మ ముందర వేసామంటే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే ఇలా వేస్తున్నాను కదా, మళ్ళీ దీనికి మధ్యలో గ్యాప్ ఉంది కదా, అంటే ఇప్పుడు ఒకదానికి ఒకదానికి మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, అలా కూడా చుట్టూరా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఈ ప్లేట్లో ఇంకా వేయడానికి కుదరదు కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకొని కావలిస్తే ఇప్పుడు నేను ముగ్గు వేస్తున్నాను చూడండి, అక్కడ మళ్ళీ జాలి గిన్నె పెట్టేసుకొని మళ్ళీ చుట్టూరా కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇలా వేసేసుకున్నామంటే చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడైతే నేను ఇలా సైడ్లో కూడా వేస్తున్నాను. మధ్యలో కావలిస్తే కుంకుమ పసుపు అలా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ పసుపు వేశాను కాబట్టి ఇప్పుడు కుంకుమ అయితే వేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ముగ్గు. మనకి ముగ్గులు రానప్పుడు మనం ఎవరిని ముగ్గులు వేయండి అని అడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా కనుక వేసుకున్నామంటే చూడడానికి కూడా అందంగా వెరైటీగా ఉంటుందన్నమాట. అలాగే దీంట్లో మనము ఏదైనా దీపం పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి మనము ఇలా చేసేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. మనం గుమ్మం ముందర వేసుకున్నామంటే పండగలప్పుడు ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారైనా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి మిక్సీ జార్లను రోజు వాడుతూ ఉంటాం. మిక్సీ మూతల్ని నార్మల్గా కడుగుతాం కాబట్టి కడుగుతాం కానీ ఇలా రబ్బర్ అయితే తీసి ప్రతిసారి కడగము. మన ఇంట్లో మేడ్స్ ఉన్నారనుకోండి ఇంకా అస్సలు వాళ్ళు తీసి కడగరు, నార్మల్గా కడిగేసి పెట్టేస్తారు. మనం కూడా అలానే వాడుతూ ఉంటాము. అందుకోసమని అలా కాకుండా ఇప్పుడైతే మీకు చూపిస్తున్న చూడండి, రబ్బర్ కింద ఎంత మురికి అనేది ఉందో. ఈ మనం పచ్చళ్ళు పట్టినప్పుడు అవన్నీ దీని కిందకి వెళ్ళిపోతాయి కదా, అవి అలాగే ఉండి బ్యాక్టీరియా ఫంగస్ చేరుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని మనం కనీసం అంటే టూ డేస్కి ఒకసారి అయినా, లేదంటే <clears throat> మనం పచ్చళ్ళు చేస్తాం కదా, పచ్చడి చేసినప్పుడైనా సరే ఆ రబ్బర్ని అయితే తీసేసుకొని ఇలా ఒక బ్రష్ ఉంటుంది కదా, మనం ఒక టెన్ రూపీస్ బ్రష్ తెచ్చుకొని పెట్టేసుకున్నాం అనుకోండి కిచెన్లో కిచెన్లో ఇలాంటి వాటికన్నింటికి వాడుకోవచ్చు అనమాట. ఇలా బ్రష్ తోటి కనుక రుద్దేశామంటే చూడండి ఆ ఉండే మురికి కానీ ఏదైనా పచ్చళ్ళది కానీ ఏదైనా ఉన్నా కూడా నీట్గా పోతుందన్నమాట. అలాగే మనకి వాడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇలా పచ్చళ్ళది అది ఇది ఉండడం వల్ల బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే చూడ్డానికి కూడా చాలా నీట్గా హైజీనిక్గా ఉంటుందన్నమాట. అందుకోసమని మనం పచ్చళ్ళు పట్టినప్పుడు కానీ దోసపిండి పట్టినప్పుడు కానీ లేదంటే టూ డేస్కి ఒకసారి అయినా సరే ఇలా రబ్బర్ తీసేసి మనం కడిగేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా చూడండి ఇప్పుడు కడిగిన తర్వాత ఎంత బాగుందో మీరే మీరే చూస్తున్నారు కదా, ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మిక్సీ జార్లని రోజు వాడుతూ ఉంటాం కదా. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టినప్పుడు మనం ఎంత నీట్గా కడిగేసినా కూడా కొద్దిగా స్మెల్ అనేది వస్తూనే ఉంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అది పోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ రాకుండా ఉండాలి. మనకి మిక్సీ మళ్ళీ వేరేది ఏదైనా మిక్సీ జార్లో వేసినప్పుడు అదే స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. మిక్సీ జార్లో ఇలా కొద్దిగా మనము ఏదైతే గిన్నెలు కడగడానికి లిక్విడ్ వాడుతుంటామో ఆ లిక్విడ్ కొద్దిగా వేయండి. అలాగే కొద్దిగా వెనిగర్, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇప్పుడు ఇలా ఒకసారి రెండుసార్లు మిక్సీ తిప్పేసేయండి. వాటర్ కొద్దిగా వాటర్ వేసుకొని, కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ తిప్పేసేయండి. ఇలా తిప్పడం వల్ల ఆ దాంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉన్నా పోతుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ కానీ ఏది ఉన్నా సరే పోతుంది. తర్వాత ఇంకా నార్మల్ వాటర్తో కడిగేసినామంటే మనకి ఫ్రెష్గా మళ్ళీ అసలు స్మెల్ అనేది లేకుండా నీట్గా అయిపోతుంది అనమాట. మనకి మిక్సీ జార్ ఎప్పుడైనా సరే స్మెల్ వచ్చినప్పుడు ఈ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలను అయితే వాడుతూ ఉంటాం కదా. మనం నిమ్మకాయల్ని కొద్దిగా మనకి అవసరం ఉన్నప్పుడు మనం మొత్తం పిండి రసం అంతా వేస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా అలాగే మొత్తం పిండేసి పక్కన పెట్టేసామనుకోండి, అదంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా మీకు కొన్ని డ్రాప్స్ మాత్రమే కావాలి, కొద్దిగా మనము టీలో వేసుకోవడానికనో లేదంటే కొద్దిగా దేంట్లో అయినా కొన్ని డ్రాప్స్ పిండాలనుకున్నప్పుడు మొత్తం నిమ్మకాయనంతా కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా పైన ఒక చోట ఎక్కడైనా కొద్దిగా పైన పొట్టు తీసేసి స్కిన్ అనమాట ఇలా కొద్దిగా హోల్ పెట్టేసామంటే మనకి ఎంత నిమ్మరసం కావాలన్నా టూ త్రీ డ్రాప్స్ అలా కావాలన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. మళ్ళీ మనకి నిమ్మకాయ మొత్తం కట్ చేస్తే వాడిపోతుంది కాబట్టి ఇలా కొద్దిగా కట్ చేసేసి ఈ కట్ చేసిన దానిపైన మళ్ళీ అదే పెట్టేసామనుకోండి, ఇంకా మనకి మళ్ళీ వన్ వీక్ వరకు ఉన్నా కూడా ఆ నిమ్మకాయ అనేది పాడవదనమాట. అలానే ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి కొంచెం కావాలన్నప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కలుపుకుంటూ ఉంటాం కదా, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ. అలాగే పెద్దవాళ్ళు అయితే కాఫీ కలుపుకుంటూ ఉంటారు కదా. మనం కలుపుకునేటప్పుడు ఇలా మనము హార్లిక్స్ పౌడర్ని వేసేసి తర్వాత వెంటనే పాలు పోసి కలుపుతాం, మనకి ఎన్ని పాలు కావాల్స్తే అన్ని. కానీ అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పాలు అనేది ఇలా వెంటనే పోయడం వల్ల పాలు దాంట్లో కల కలవక ఆ పొడి అనేది ఉండలుండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే మీరు ఏదైతే కలుపుకోవాలనుకుంటున్నారో కాఫీ కానీ ఇలా హార్లిక్స్ కానీ అది వేసుకొని కొద్దిగా షుగర్ కావాలంటే షుగర్ వేసేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసామంటే చూడండి ఫస్టే ఉండలు వచ్చేసాయి కదా. అలా ఉండలు వచ్చినప్పుడు ఆ కొన్ని పాలలో కలిపేసుకొని తర్వాత మీకు ఎన్ని పాలు కావాలొస్తే అన్ని పాలను అయితే పోసేసుకోండి. ఇలా పోసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే అసలు ఉండలు అనేది లేకుండా నీట్గా పాలులో కలిసిపోతుంది. అలాగే పాలులో బాగా కలవడం వల్ల పాలు కూడా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇలా చేయడం వల్ల చూడండి ఎంత బాగుందో కదా, మనకి పాలలో ఉండలు కట్టకుండా పాలుల్లో బాగా కలిసిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పసుపును స్టోర్ చేస్తూ ఉంటాం కదా. మీలో ఎంతమంది పసుపును పసుపు కొమ్ములు తెచ్చుకొని కొట్టించుకొని అవి వాడతారో కమెంట్ చేయండి. నేనైతే పసుపు కొమ్ములు తెచ్చుకొని వాటిని ఎండబెట్టేసి తర్వాత అవి సన్న సన్నగా తరిగి తర్వాత ఇది మిషన్లో వేపిస్తానన్నమాట. ఇంకా మిషన్లో వేపించినప్పుడు మనకి లావు లావుగా ఉంటే వేరనమాట, కొద్దిగా సన్న సన్నగా ఉంటే వేస్తారు. మనకి ఇది పాడవకుండా, నేనైతే ఇది టూ ఇయర్స్ అనమాట, ఇది పాడవకుండా ఫ్రెష్గా ఉండడానికి ఇప్పుడు మూట చూపించాను కదా, దాంట్లో మిరియాలను అయితే పెట్టేసి ఇలా కాటన్ దాంట్లో మిరియాలను పెట్టి ఇలా కట్టి ఆ మిరియాల ప్యాకెట్ని ఇలా పెడతానమాట. పసుపు ఎక్కువగా ఉండింది అనుకోండి ఒక మూడు నాలుగు ప్యాకెట్లు కట్టి పెడతాను. ఇప్పుడు దీంట్లోనే రెండో మూడో ఉన్నాయి చూడండి. నేను ఎందుకంటే ఈ పసుపు డబ్బా నిండుగా పసుపును స్టోర్ చేశాను అనమాట. ఇదైతే నాకు టూ ఇయర్స్ వచ్చింది. అసలు ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడా పెట్టలేదు, నార్మల్గా బయటనే పెట్టేశాను. టూ ఇయర్స్ ఉన్నా కూడా అసలు కలర్ మారలేదు, పసుపు పురుగు పట్టలేదు, అలాగే స్మెల్ కానీ టేస్ట్ కానీ ఏది మారలేదన్నమాట. ఎందుకు అని అంటే ఇలా మిరియాలని క్లాత్లో కట్టి పసుపు డబ్బాలో పెట్టేశామనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా అస్సలు కలర్ మారకుండా టేస్ట్ మారకుండా ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇది కూడా మనకి రెండు మూడు రోజులకి ఏం అయిపోదు కదా, కనీసం అంటే వన్ మంత్ పడుతుంది కాబట్టి దీంట్లో కూడా కొన్ని మిరియాలను వేసి పెట్టేసుకోండి. ఇంకా ఎలాగో కూరల్లోకి వేస్తాం కాబట్టి మిరియాలు వేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలా వేసి పెట్టేసామంటే ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా పాడవకుండా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక చిన్న మూతనైతే తీసేసుకోండి. ఇప్పుడు మనం ఫెయిర్ అండ్ లవ్లీ వాడుతూ ఉంటాం కదా, అదైతే కొద్దిగా వేయండి. ఇలా కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీలో కొంచెం చిటికెడంత పసుపును కూడా వేసుకోవాలన్నమాట. మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళేటప్పుడు ఫేషియల్ అనేది చేయించుకుంటూ ఉంటారు కదా చాలామంది. మనం ఫేషియల్ చేయించుకొని వందల వందలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా కొద్దిగా ఫెయిర్ అండ్ లవ్లీలో చిటికెడంత పసుపును వేసేసి రెండింటిని బాగా కలిపేసేసి దీన్ని కనుక మన ఫేస్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మన ఫేస్ అనేది చాలా గ్లోగా మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల చూడండి ఇప్పుడే రెండింటికి తేడాను మీరే గమనించండి. ఈ విధంగా చేసి ఈ విధంగా చేసుకొని అప్లై చేసేసుకొని తర్వాత కొద్దిసేపు తర్వాత ఇంకా నార్మల్గా పౌడర్ వేసుకున్నామంటే మనకి ఫేస్ అనేది ఫ్రెష్గా ఉంటుంది ఈవినింగ్ వరకు ఉన్న. అలాగే మనం గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట స్కిన్. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి ఆయిల్ని అయితే వాడుతూ ఉంటాం కదా తలకు పెట్టుకోవడానికి, రకరకాల ఆయిల్ని వాడుతూ ఉంటారు. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ని అయితే ఇలా కొద్దిగా ఒక మూతలే కానీ ఒక చిన్న గిన్నెలే కానీ తీసేసుకోండి. దాంట్లో కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను. ఈ ఆయిల్లో కాఫీ పొడి బాగా కలిసేటట్టు కలిపేసేయండి. మనము ఎక్కువగా సెల్ ఫోన్ చూడడం వల్ల కానీ, లేదంటే నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కానీ, లేదంటే వర్కింగ్ ఉమెన్స్ కానీ వర్కింగ్ చేసేవాళ్ళు ఎంప్లాయీస్ ఎక్కువగా ల్యాప్టాప్ ముందర కంప్యూటర్ ముందర కూర్చొని ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కానీ కళ్ళ కింద ఎక్కువగా నల్లగా అయిపోయి కళ్ళ చుట్టూరా నల్లటి వలయాలు ఏర్పడి ఉంటాయి కదా, అలాంటివన్నీ పోవాలి అని అంటే ప్రతిరోజు నైటు ఈ దీన్ని ఇలా ఆయిల్లో కొద్దిగా కాఫీ పొడిని కలిపేసి అప్లై చేసేసుకొని ఒక గంట తర్వాత కడిగేసామంటే ఆ కళ్ళ కింద ఉన్న నలుపు అనేది పూర్తిగా క్రమంగా తగ్గిపోతుందన్నమాట. రెగ్యులర్గా చేయండి, ఒక వన్ మంత్కి అంతా అసలు కళ్ళ కింద నలుపు అనేది కనిపించదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా రసాన్ని అయితే తీసుకుంటూ ఉంటాం కదా, మనకి ఫ్రెష్గా అలాగే మనకి టమాటా విత్తనాలు కానీ గుజ్జు కానీ లేకుండా ఓన్లీ రసం కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. బాగా మాగిన అంటే పండిన టమాటా పండు ఉంటుంది కదా, ఆ టపే టమాటా పండుని సగానికైతే కట్ చేసేసి ఇలా మనకి జల్లెడ ఉంటుంది కదా, ఇలా టీ వడగట్టే జల్లెడ, మనకి ప్లాస్టిక్ దానికంటే ఇలా స్టీల్ది అయితే సరిపోతుందన్నమాట. దీంట్లో ఇలా పెట్టేసేసి కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ ఇలా అనాలన్నమాట. ఇలా అన్నామనుకోండి చూడండి మనకి ఓన్లీ టమాటా రసం మాత్రమే వస్తుంది. ఈ విధంగా టమోటా రసాన్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని దీన్ని డైరెక్ట్గా ఫేస్కి కావాలంటే ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు. అలాగే మనకి దేంట్లోనైనా దీంట్లో శనగపిండి కానీ పసుపు కానీ కలిపి అప్లై చేసుకోవాలన్నా అప్లై చేసేసుకోవచ్చు, మీ ఇష్టము. ఎలా అయినా సరే ఇలా మనము డైరెక్ట్గా ఫేస్కైనా అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే దీంట్లో ఇంకా ఏదైనా కలిపేసుకొనైనా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ టమాటా రసం మాత్రమే కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటిది రోలర్ అయితే వస్తూ ఉంటుంది కదా, మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు మనం ఇది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగము అంటే చూడండి, మనమైతే ఇలాంటివి మన దగ్గర you pins ఉంటాయి కదా, ఆ పిన్స్ను మనము తలకు పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ ఇలా అయితే పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. దీనికి ఇలా పెట్టేసేసి ఇలా కొద్దిగా ఫోల్డ్ చేయండి, ఇలా వంచినట్లుగా. ఇలా మీకు ఎన్ని కావాలొస్తే అన్ని అయితే పెట్టేసుకోండి. నేనైతే ఒక నాలుగు నుంచి ఐదు పెడుతున్నాను. మీకు ఇంకా ఎక్కువగా కావాలంటే ఎక్కువగా పెట్టేసుకోండి. మీకు ఎన్ని కావాలొస్తే అన్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే డబల్ సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, డబల్ టేప్ ప్లాస్టర్ అంటాం కదా, అదైతే తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా కొద్దిగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసేసి దీనికి అంటించేయండి ఒక సైడ్న. ఇలా అంటించేసి ఇప్పుడు పైన ఉండే ఆ స్టిక్కర్ని అయితే తీసేసి ఇప్పుడు కిచెన్లో మీకు ఎక్కడైతే వీలుగా ఉంటుందో, మీకు ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా అతికించేసేయండి. ఇలా అతికించామనుకోండి మనకి చూడ్డానికి నీట్గా ఉంటుంది. అలాగే సపరేట్గా మనం స్పూన్లకు గరిటెలకు స్టాండ్ కొనాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి స్పూన్లు గరిటెలు ఎక్కువగా ఉన్నప్పుడు మనము దీనికోసం సపరేట్గా కొనకుండా, అలాగే అంట్ల స్టాండ్లో స్థలం లేనప్పుడు, అంట్ల స్టాండ్ లేనప్పుడు ఇలా పెట్టేసుకున్నామనుకోండి మనకి స్పూన్లు గరిటెలు నీట్గా ఉంటాయి. చూడడానికి మనకి ఏది కావాలంటే అది కనిపిస్తూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న ఇలాంటి స్పూన్లను కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనకి డబ్బులు అవసరం లేకుండా మనం పడేసే వాటితోటి ఇలా స్టాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఫేస్కి ఎక్కువగా లేదంటే హెయిర్కి ఎక్కువగా పెరుగును అప్లై చేస్తూ ఉంటాం కదా. మనము హెయిర్కి అయితే ఏదైనా మెంతిపిండి అది ఇది కలిపి అప్లై చేస్తూ ఉంటాము. ఫేస్కి కూడా అప్లై చేస్తూ ఉంటాం కదా, పసుపు అలాగే శనగపిండి అవన్నీ కలిపి. మరి మనము పెరుగును వే ఒక్కసారి కదిలించామంటే పెరుగులో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. మరి ఆ వాటర్ అంతా పోవాలి అన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఆ వాటర్ ఉండిందనుకోండి మనకి ఫేస్కు అప్లై చేసుకోవాలని కలిపినప్పుడు మాది ఎంత మొత్తం లూజ్ లూజ్గా అయిపోతూ ఉంటుంది. అందుకోసమని పెరుగులో ఉండే వాటర్ మొత్తం పోయి పెరుగు గడ్డలాగా ఉండాలి అని అంటే ఇలా ఒక టీ ఫిల్టర్లో పెరుగునైతే వేసేసేయండి. మీకు ఎంత కావాలనో అంత పెరుగును వేసేసి కొద్దిసేపు ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేసామనుకోండి, ఆ పెరుగులో ఉండే వాటర్ మొత్తం కిందికి దిగిపోతాయి అన్నమాట. ఇంకా పెరుగులో నుంచి ఒక్క చుక్క వాటర్ కూడా రాదు. ఇంకా పెరుగు అనేది గట్టిగా రాయిలాగా ఉంటుందన్నమాట. మనం తినాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫేస్కి కానీ హెయిర్ కానీ అప్లై చేసుకోవడానికి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయతో ఇలా కనుక చేసామంటే మన ఇల్లు ఎప్పుడు మంచి స్మెల్ అయితే ఉంటుంది. మనం రూమ్ ఫ్రెషనర్లు అవి ఇవి వాడాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఫస్ట్ అయితే నిమ్మకాయని తీసుకొని ఇలా నాలుగు ఉప్పలుగా కట్ చేయండి. కింది వరకు కట్ చేయకుండా మనం గుత్తొంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కింద అలానే ఉండేటట్లుగా పెట్టేసుకొని కట్ చేయండి. తర్వాత ఇలా కొద్దిగా రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్ను అదైతే వేయండి. ఇలా వేసేసుకొని తర్వాత దీంట్లోనే కొద్దిగా కంఫర్ట్ను కూడా వేయండి. ఇలా కంఫర్ట్ను అలాగే రాక్ సాల్ట్ను వేసేసుకొని ఈ రెండింటిని కలిసేటట్టు ఒకసారి ఇలా ప్రెస్ చేయండి. ఇలా చేసామనుకోండి, చూడండి ఇలా చేసేసామనుకోండి మనకి రెండు కలిసిపోతాయన్నమాట. మనకి కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు ఈ విధంగా ఒక బౌల్లో కానీ లేదంటే ఒక ఏదైనా చిన్న ప్లాస్టిక్ కప్పులు ఉంటాయి కదా దాంట్లో కానీ ఇలా పెట్టేసుకొని మీకు ఎక్కడైతే స్మెల్ వస్తుందో ఆ ప్లేస్లో పెట్టేసామంటే అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. ఇది టెన్ డేస్ వరకు కూడా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి మనకి హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కొన్నప్పుడు ఇలాంటి సీసాలు వస్తూ ఉంటాయి కదా, మనం ఇది ఎందుకు పనికిరాదని ఇంకా పడేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇది క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, లోపల చేయి పెట్టి క్లీన్ చేయలేమని. అలా కాకుండా ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా చూడండి, ఒక స్పూన్ అయితే తీసుకోండి, దానికి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. రబ్బర్ బ్యాండ్ని ఇలా ఒక డస్టర్ని పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. వేసేసి ఇప్పుడు చూడండి ఇలా అన్నామనుకోండి మనకైతే చెయ్యి పట్టదు, కానీ ఇలా దీంతో అన్నామనుకోండి దాంట్లో ఉండే కాఫీ పొడి కానీ ఇంకా ఏదైనా మురికి ఉన్నా అంతా వచ్చేస్తుంది అనమాట. నీట్గా వస్తుంది. అలాగే మనం చెయ్యి పట్టినప్పుడు ఇలా కనుక చేసామంటే మనకు నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా నీట్గా అయిపోయిందో. ఈ విధంగా కనుక చేసామంటే మనకి ఈ గాజు సీసాలు చెయ్యి పెట్టి రుద్దలేనప్పుడు ఇలా చేసామంటే నీట్గా ఉంటాయి, కొత్త వాటిలా తలతల మెరుస్తాయి అన్నమాట. ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి మన ఇంట్లో అయితే టవల్స్ ఉంటాయి కదా, టవల్ తోటి ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మనకి ఇది అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా ఎక్కువగా బయటికి వెళ్ళేటప్పుడు మన దగ్గర క్యాప్ లేనప్పుడు, అలాగే పొలాలకు వెళ్ళే వాళ్ళైతే ఎలాగో టవల్ తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా మడత పెట్టేసేయండి. తర్వాత ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇలా ఇప్పుడు ఈ పైన దాంట్లోకి కింద కొసలు ఉంటాయి కదా, దాన్ని ఇలా దూర్చేసేయండి. చూడండి ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఎలా మడత వేసానో అలా వేసేసేయండి. చూడండి ఇప్పుడైతే ఇది ఒక మనకి ఇలా మడత పెట్టేసిన తర్వాత ఒక పైన పొర ఉంటుంది కదా, దాన్ని ఇలా తీసుకొని ఇలా రివర్స్ చేయండి. ఇంకా అంతే. చూడండి ఇప్పుడైతే మనకి ఇది క్యాప్ లాగా అయిపోయింది, అలాగే సంచిలాగా కూడా అయిపోయింది. దీంట్లో ఏమైనా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. చూడండి ఇది ఒక బుట్ట మాదిరి, ఇది మనకి కింద అనేది ఏమి హోల్ ఉండదన్నమాట. ఇలా చూడండి వీడియోలో చూపించినట్లుగా ఇలా హోల్ ఉండదు కాబట్టి దీంట్లో మనం ఏదైనా వేసుకొని పెట్టేసుకోవాలంటే వేసుకోవచ్చు. మనం పొలాలకు వెళ్ళినప్పుడు కానీ అలాగే బయటికి వెళ్ళినప్పుడు కానీ వేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఇప్పుడు చూడండి మనం ఇలా దీన్ని బుట్ట మాదిరే కాకుండా అలాగే దీంట్లో వేసుకోవడానికి మాత్రమే కాకుండా ఎండకు వెళ్ళినప్పుడు మనకి ఇది మంచి క్యాప్ లాగా పనికి వస్తుంది అనమాట. అస్సలు ఇది మనం తీసేంత వరకు కూడా ఊడిపోదు, మనం ఇది ఓపెన్ చేసేంత వరకు అలానే ఉంటుందన్నమాట. చూడండి నేను ఎటు కదిలించినా కూడా అస్సలు ఊడదనమాట.
దీన్ని తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకున్నామనుకోండి, మనకి తల క్యాప్ లాగా ఉంటుందన్నమాట. మనకి ఎండ కూడా తగలదు, మందం ఉంటుంది కాబట్టి ఎండ కూడా తగలకుండా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉంది ఈ క్యాప్ అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank.